తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే బాబీ గోల్డ్ బయర్స్ వాళ్ళకి కాంటాక్ట్ అవ్వండి. వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ 7093169898.
నమస్తే, welcome to Aadhan. నమస్తే నాగార్జున గారు.
నమస్తే కిషోర్ గారు.
నాగార్జున గారు, ప్రస్తుతం ఇద్దరు సీఎంల భేటీ అనేది చర్చనీయాంశం అవుతోంది.
అవును.
సో భేటీ అయ్యారు, ఏమీ తేల్చలేకపోయారు, ఏమీ పరిష్కారం చేయలేకపోయారు అని చెప్పేసి ఒక పక్క కమిటీల నిర్మాణం కానివ్వండి, దాని ద్వారా గ్రాడ్యువల్ గా ఏ విధంగా ఒక్కొక్క సమస్యను ఎలా పరిష్కరించుకోవాలి, ఏ స్థాయిలో ఏ సమస్యను పరిష్కరించుకోవాలని చెప్పేసి ఒక క్లారిటీ తోటి మరో పక్క. ఇంకో పక్క టిఆర్ఎస్ అయితే నేను రచ్చ రభస రాద్ధాంతం చేసింది, Chandrababu కు ఆ స్థాయిలో స్వాగతాలేంటి, ఆ స్థాయిలో ఫ్లెక్సీలేంటి, ఆ స్థాయిలో తోరణాలేంటి అని చెప్పేసి అసలు మామూలుగా కాదు. నమస్తే తెలంగాణ పేపర్ ఈ రోజు చూస్తే మనం ఏ రకంగా ఉందో మనం చూస్తూనే ఉన్నాం. కొంతమంది జర్నలిస్టులు అయితే పేరుకు మరి జర్నలిస్టులు కానీ నిజంగా వాళ్ళ వృత్తి అదో కాదో తెలియదు. ఏకంగా రేపు తెలంగాణలో మన పాలన, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యాలయం కూడా లేకుండా కూల్చవతల పడద్దాం అని చెప్పేసి సందేశాలు, సంకేతాలు, సవాళ్లు, ప్రతి సవాళ్ళు. సో ఎలా చూడాలి, ఏ రకంగా చూడాలంటారు ఈ అంశాన్ని టోటల్ గా?
అంటే ఈ అంశాన్ని కిషోర్ గారు ఇందాక మీరు అన్నట్టుగా మనం రెండు భాగాలుగా చూడాలి. ఫస్ట్ భాగం ఏంటంటే 10 సంవత్సరాలుగా ఎక్కడ వేసిన గొంగళి అక్కడలాగానే ఉన్నటువంటి దానికి ఒక ముందడుగు పడ్డందుకు మనం సంతోషించాలి. రెండో భాగం ఏంటంటే అటు ఆంధ్రాలో ఇటు తెలంగాణలో కొన్ని పార్టీలకి కొంతమంది వ్యక్తులకి ఎసిడిటీ నిన్నటి నుంచి బాగా పెరిగిపోయింది, కడుపులో మంట. సో దాన్ని ఇంకో భాగంగా చూడాలి. ఎవరైతే విమర్శిస్తున్నారో వాళ్ళ పేపర్లో విపరీతంగా రాస్తున్న వాళ్ళు ఈ 10 సంవత్సరాలుగా వీళ్ళు ఏం చేశారనేటువంటి ప్రశ్న కదా. 2014 నుంచి 19 మధ్యలో సరైన ఓటుకు నోటు కేసునో లేకపోతే ఇంకోటనో ఇంకోటనో విభేదాలు రావటం వల్ల ముందుకెళ్ళలేదు. కానీ 19 నుంచి 24 వరకు సఖ్యత కలిగినటువంటి ప్రభుత్వాలే ఉన్నాయి కదా అక్కడ ఇక్కడ. 2019లో కేసీఆర్ గారు జగన్మోహన్ రెడ్డి గారికి ఆర్థికంగా నైతికంగా ఎంత సహాయం చేశారో మనం చూసాం. సో ప్రమాణ స్వీకారం అవ్వగానే హైదరాబాద్ వచ్చినప్పుడు ఆయన అప్పటి ప్రగతి భవన్కి పిలిచి సన్మానం చేసి భోజనం పెట్టారు, మనమంతా చూసాం. వాళ్ళిద్దరు బంధం గురు శిష్యుల్లాగా ఎంత చక్కగా ఉన్నారు. అదే దాంట్లో మీ సెక్రటరియట్ లో మీకున్నటువంటి వాటా మాకు ఇచ్చేయండి అని అడగగానే వెంటనే రెండో ఆలోచన లేకుండా కనీసం క్యాబినెట్ లో పెట్టకుండా ఆయన హ్యాండ్ ఓవర్ చేసి రావడం కూడా మనం చూసాం.
అవును.
దానికి విధంగా ఆంధ్రప్రదేశ్కి ఏమొచ్చింది అంటే ముందు సున్నా. ఏ రకమైనటువంటి పంపకం అనేటువంటిది ఆంధ్రాకి జరగకుండానే సెక్రటరియట్ మీద హక్కులు వదులుకోవడంతో వాళ్ళు బ్రహ్మాండమైనటువంటి సెక్రటరియట్ కట్టుకున్నారు, మనందరికీ తెలిసిన విషయం. సో సఖ్యత ప్రభుత్వాలు ఉన్నప్పటికీ కూడా ఏమాత్రం ముందడుగు వేయకుండా కేవలం జగన్మోహన్ రెడ్డి గారు 2 సంవత్సరాల క్రితం ఒక కేసు మాత్రం వేసి కూర్చున్నారు. మీ పంపకాలు మీరు చేయండి, విభజన హామీలు అమలు చేయండి అని. కోర్టులో కేసు అంటే ఏంటంటే మీకు తెలుసు కదా కిషోర్ గారు, దాన్ని కోల్డ్ స్టోరేజ్ లో పంపించేయడం. అంటే మన స్కిన్ కి ఇది లేకుండా, మన చేతికి మట్టి అంటకుండా వాళ్ళు కోర్టులో వేసేస్తారనుకోండి, ఇక అది సంవత్సరాల తరబడి దశాబ్దాల తరబడి నడిచిపోతూ ఉంటుంది అనేటువంటిది. ఏంటంటే 2 చోట్ల ప్రభుత్వాలు మారగానే గతంలో ఇద్దరు పనిచేశారు కాబట్టి, ఒక దగ్గరలోనే ఉన్నారు కాబట్టి, ఒకళ్ళంటే ఒకరికి బాగా తెలుసు కాబట్టి Chandrababu నాయుడు గారు ఉత్తరం రాయటం, లెటర్ రాయటం Revanth Reddy గారికి, అంతే త్వరగా ఆయన స్పందించి దానికి చక్కగా రండి మాట్లాడుకుందాం అంటూ అనేటువంటిది జరిగింది. ఇది మనం అందరం చూసాం. అయితే నిన్నటి మీటింగ్ లోనే ఏదన్నా తేలిపోతుంది, లేకపోతే పంపకాలు జరిగిపోతాయి అంటే వాళ్ళ అమాయకత్వాన్ని చూసి మనం నవ్వుకోవాల్సిందే. 10 సంవత్సరాల నుంచి పీట ముళ్ళు పడి ఉన్నటువంటి దాన్ని ఒక మీటింగ్ లో జరిగిపోతుంది అంటే ఏంటంటే అది అత్యాశ అవుతుంది. అందుకని ఏంటంటే అలాంటి వాళ్ళు మీలాంటి వాళ్ళు అందరూ చెప్పింది ఏంటంటే ఇది ఒక ఆహ్వానించదగ్గ ముందడుగు. ఇక్కడి నుంచి ఒక కార్యాచరణ, ఒక రోడ్ మ్యాప్ అనేది వాళ్ళు వేసుకొని ఎలా చేయాలి ఫ్యూచర్ లో అనేటువంటి దాన్ని నిర్ణయిస్తారని చెప్పడం జరిగింది. నిన్న మీటింగ్ అయిన తర్వాత బయటకు వచ్చినటువంటి విషయాలు కూడా దాన్నే మనకు సూచిస్తున్నాయి. ఏమని, మొట్టమొదట అధికారుల స్థాయిలో పరిష్కారం అయ్యేటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో, ఎందుకంటే 200 చిల్లర ఆస్తులు పంచుకోవాల్సి ఉంటే దాంట్లో 170 ఆస్తుల మీద ఎలాంటి వివాదం లేదు, సజావుగా పంచుకునే అవకాశం ఉందంటున్నారు. సో అలాంటప్పుడు మనకి అవకాశం ఉన్నప్పుడు అధికారుల స్థాయిలో పడితే ఆ కమిటీ ఒకటి వేస్తున్నారు. అప్పటికి కూడా పరిష్కారం కానిది ఏదన్నా ఉంటే మంత్రుల స్థాయిలో మళ్ళీ ఒక కమిటీ వేసి వాళ్ళు పరిష్కారం చేయాలన్నారు. ఇక చివరిగా ఎటు తేలనటువంటి మిగిలితే ముఖ్యమంత్రుల స్థాయిలో కూర్చొని పరిష్కరించుకుందాం అనేటువంటిది ప్రాథమికంగా ఒక ఆలోచనతో ఒక అంచనాకు వచ్చారు. జరగాల్సిన పద్ధతి ఇది. ఎందుకంటే రకరకాలైనటువంటి వివాదాలు పెట్టుకొని ఎక్కడ ముందడుగు వేయకుండా కూర్చునే కంటే ఎక్కడో చోట ప్రారంభం అనేది జరిగితే బాగుంటుంది అనేటువంటిది అందరి అభిప్రాయం. నేను అదే జరిగింది. అయితే విచిత్రంగా నిన్న కొన్ని వాదనలు వినిపించి మీ నోటీసులో ఉన్నాయో లేదో తెలియదు కానీ Revanth Reddy గారు టీటీడీలో తిరుమల తిరుపతి దేవస్థానంలో వాటా అడుగుతున్నారని, కోర్టుల్లో వాటా అడుగుతున్నారని చెప్పి పెద్ద ఎత్తున వైరల్ అయింది. ఎక్కడ వాళ్ళు మాట్లాడి
ఏకంగా 1000 కిలోమీటర్ల తీరంలో కూడా వాటా అడుగుతున్నారు.
వాటా అడుగుతున్నారని ఇలాంటి ఆలోచనలు వచ్చేటువంటి మహానుభావులందరికీ కూడా దండం పెట్టి సన్మానం చేయాలి కిషోర్ గారు.
ఎందుకంటే లేనిపోని చర్చను తీసుకొచ్చి వాళ్ళని ప్రభావితం చేసి సమస్యను మరింత జటిలం చేయాలని కోరుకునేటువంటి వీళ్ళందరినీ కూడా మనం ఏమనుకోవాలో అర్థం కావట్లేదు. ఇలాంటి వాటి మూలానే ఈ సోకాళ్ళు మేధావులు, విశ్లేషకులు, లేకపోతే రాష్ట్ర హితాన్ని కోరే ముసుగులో నష్టం చేసేటువంటి వాళ్ళ మూలానే రెండు రాష్ట్రాలు చాలా నష్టపోయినాయి. ఇది తెలిసినటువంటి ఇద్దరు విజ్ఞులైనటువంటి ముఖ్యమంత్రులు కలిసి ఇంకెవరితో సంబంధం లేకుండా నేరుగా వాళ్ళే చర్చలు కూర్చోవడం అనేటువంటిది తప్పనిసరిగా కొంతవరకైనా పరిష్కారం లభిస్తుంది అనేటువంటిది మనం అనుకోవచ్చు. ఆస్తులు అంటే స్థిరాస్తుల సంగతి ఎలా ఉన్నప్పటికీ కూడా చరాస్తులు కొన్ని ఉన్నాయి. బ్యాంకు డిపాజిట్ల రూపంలో కొన్ని వేల కోట్ల రూపాయలు నిరుపయోగంగా పడి ఉన్నాయి. ఇటు ఆంధ్ర రాష్ట్రం, తెలంగాణలో కూడా అనేకమైనటువంటి సంక్షేమ పథకాలు అనౌన్స్ చేసి అప్పులు తెచ్చుకొని నడుపుతున్నటువంటి సందర్భంలో ముందు ఆ బ్యాంక్ డిపాజిట్ల మీదైనా ఒక నిర్ణయం తీసుకుంటే కొన్ని వేల కోట్ల రూపాయలు రిలీజ్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఇది కూడా కార్యాచరణ కూడా 2 వారాల లోపు అనేటువంటి ఒక కాలపరిమితి కూడా పెట్టినట్టుగా చెప్తున్నారు మొట్టమొదటి ఆఫీసర్స్ కమిటీకి.
అంటే కొంతమంది చెప్తుంది ఏంటంటే విశ్లేషకుల యొక్క అభిప్రాయం, ఆస్తుల పంపకానికి సంబంధించి మీరు చెప్తున్నారు డిపాజిట్లు ఇవన్నీ ఉన్నాయని చెప్పేసి, వీటిని తీసుకొచ్చి సంక్షేమ పథకాల రూపంలో ఇచ్చేసి ఈ రోజు తీసుకొచ్చి రేపటికల్లా మొత్తం పనిచేసి అలా కాకుండా ఆస్తుల్ని ఆస్తులుగానే క్రియేట్ చేయాలి, రీక్రియేట్ చేయాలి.
అవును. అదే.
ఏదన్నా ఆస్తుల రూపంలో పెట్టుబడి పెట్టాలి, ఆస్తుల రూపంలో తయారు చేయాలి తప్ప ఈ రకంగా అనేది సంక్షేమ పథకాలకు ఇచ్చేస్తే కరెక్ట్ కాదు అనేది ప్రధానంగా వస్తున్నటువంటి మాట.
అవునండి. అవునండి.
మీరేమంటారు? అంటే ప్రస్తుత పరిస్థితుల్లో దొరికింది కదా ఒక 1000 కోట్లు పంచే పెన్షన్లకి, దొరికింది కదా ఒక 2000 కోట్లు పంచే తల్లికి వందనం, లేదంటే రైతు భరోసా, ఇలాంటి వాటికి ఇచ్చేస్తే మళ్ళీ అక్కడ కూడా వ్యతిరేకత వస్తుంది.
అదే. అంటే ఒకటండి, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే ఖచ్చితంగా ఇదే చేసేవారు. కానీ ఇక్కడ ఉన్నటువంటిది Chandrababu నాయుడు గారు కాబట్టి Chandrababu నాయుడు గారి చేతిలో కూడా ఏమి మంత్రదండం ఏం లేదండి. పథకాలు అనౌన్స్ చేయగానే ఖాళీ ఖజానా ఒప్పుకుందని తీసుకురాగానే వచ్చి రాగానే అన్నీ వచ్చేస్తాయి అనేటువంటిది ఎక్కడ మనకి లేదు. కొన్నాళ్ళ పాటు ఆయన కూడా అప్పుల మీద నడిపించాల్సిందే. అయితే ఏంటంటే మీరన్నట్టుగా ఎన్ని వేల కోట్ల రూపాయలు వచ్చినా ఒక్క రోజులో అయిపోతాయి. మన ప్రధానమైనటువంటి ఇది అది కాదు. కనీసం ఎక్కడో ఒక చోట మొదలు పెట్టాలి కాబట్టి వాటి మీద ఏకాభిప్రాయం ఉంటే దాంతో మొదలు పెట్టాలనేటువంటిదే. కానీ ఇప్పుడు చెప్తున్నటువంటి లెక్కల ప్రకారంగా దగ్గర దగ్గర 1,20,00,000 నుంచి 1,30,00,000 కోట్లు పంపకాలు జరగాల్సిందంటున్నారు ఆస్తులు. సో దాన్ని ఆ చిక్కుముండంతా కూడా ఒక పద్ధతి ప్రకారంగా విడదీసి రెండు రాష్ట్రాల్లో, ఎందుకంటే ముఖ్యంగా మీరు ఇందాక అన్నట్టుగా అటు వైఎస్ఆర్సీపీ పార్టీ, ఇటేమో బీఆర్ఎస్ అనే వాళ్ళు కాసుకొని కూర్చున్నారు.
అవును
వీళ్ళు ఎక్కడ తప్పుడడుగేస్తారో దాన్ని ఎండగట్టి పొలిటికల్ మైలేజ్ తీసుకోవాలి. ఇప్పుడు యాజ్ ఏ పర్సన్ Chandrababu Naidu గారు
అవును. ఇప్పుడు డిమాండ్ పెడుతున్నారు కదా, పోలవరంలో కలిపినటువంటి 7 మండలాలు తిరిగి తీసుకురావాలని చెప్పేసి డిమాండ్ పెడుతున్నారు కదా బీఆర్ఎస్ వాళ్ళు. వీళ్ళేమో ఒక 4-5 గ్రామాలు కలిపారు, వాటిని అర్జెంట్ గా మాకు ఇచ్చేయాలని చెప్పేసి వీళ్ళు తాజాగా డిమాండ్ ఏదో పెడుతున్నట్టుంది.
అదేనండి జనం అడుగుతున్నారు.
సో ఈ పంపకం అనేది కేంద్రం చేయాలి.
ఆ డిమాండ్
అట్ the same time ఇప్పుడు అది ఆ యొక్క గ్రామాలు తెలంగాణకి ఇచ్చేయటం వల్ల లాభమా నష్టమా అనేటటువంటి చర్చ జరగకముందే ఇంకేముంది, Chandrababu మొత్తం Revanth Reddy కి సరెండర్ అయిపోయాడు, ఇచ్చేసాడని చెప్పేసి ఒక పక్క చిచ్చు రేపటానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా రెడీగా ఉంటుంది.
Chandrababu
సరే, జరుగుతుందా లేదా, ఇస్తే లాభమా నష్టం ఉంది, కాసేపు పక్కన పెడదాం.
నేను అన్నది అదేనండి. అవును. ఇప్పుడు ఖచ్చితంగా నేను ఇందాక అన్నది అదే. ఇరువైపులా ఉన్నటువంటి ప్రతిపక్షాలు రెడీగా కూర్చున్నప్పుడు అంటే ఏంటంటే మనం వేసే ప్రతి అడుగు కూడా చాలా జాగ్రత్తగా వేయాలి. తర్వాత 7 మండలాలు ఇటు వెనక్కి తీసుకోవాలని మాట్లాడుతున్న బీఆర్ఎస్ కనీసం ఆ మాట మాట్లాడటానికి వాళ్ళకి నైతిక హక్కు ఉందండి. 10 సంవత్సరాల పాటు వీళ్ళే పాలన చేసి మోడీ గారితో కొన్నాళ్ళ పాటు సత్సంబంధాలు వీళ్ళు నెరపారు కదా. ఆ రోజున ఆయన అడిగినా అడగకపోయినా ఆయన బిల్లులన్నిటికీ వీళ్ళు మద్దతు ఇచ్చారు కదా. సఖ్యంగా ఉన్నప్పుడు మరి ఎందుకు అడిగి తీసుకోలేదు? అయితే ఇప్పుడు 5 గ్రామాల విషయానికి కనుక వస్తే అది కొంచెం జెన్యున్ గానే కనపడుతుంది కాదు. ఎందుకంటే 5 గ్రామాలు ముంపు ప్రాంతం కాదు, భద్రాచలాన్ని ఆనుకొని ఉండటం మూలన కొన్ని విధాలుగా ఇబ్బంది ఉంది కాబట్టి చూడండి అంటాం. ఒకవేళ మనకి నిజంగా మీరు అన్నట్టు ఏ రకమైన ఇబ్బంది లేకపోతే టెక్నికల్ గా ఇచ్చినా కూడా తప్పులేదు అంటున్నాను నేను. ఎందుకంటే ఒక కార్డియల్ రిలేషన్ మెయింటైన్ చేయడానికి ఇచ్చిపుచ్చుకునే ధోరణిలో ఉన్నప్పుడే చర్చలు ముందుకెళ్తాయి. ఇలాంటి పంపకాలు అనేవి సజావుగా జరిగినప్పుడు ఏంటంటే కొన్ని పట్టు విడుపులు ఇచ్చిపుచ్చుకునేటువంటి ధోరణిలో ఉంటేనే మంచిది అనేటువంటిది నా అభిప్రాయం.
ఎస్, మొత్తానికి నిన్న భేటీతోటి సో చేతనిండా పని ప్రతిపక్షాలకు దొరికింది అనుకోవచ్చు అంటారా, లేదంటే అధికార పక్షం కొంచెం జాగ్రత్తగా ఆచితూచి అడుగులు వేస్తే ఏదో మొత్తం అద్భుతం జరిగిపోతుందని చెప్పలేదు వాళ్ళు.
ఏముంటుందండి?
అట్ the same టైం అద్భుతాన్ని ఆశించిన వాళ్ళకి కొంచెం నిరాశే.
అదే.
బట్ మొదటి స్టెప్ పడుతుంది, ఎంతో కొంత పురోగతి వస్తుంది అనుకున్న వాళ్ళకి మాత్రం వాళ్ళు మనసులో ఏ భావన వ్యక్తం చేశారో అలాగే జరిగింది.
ఖచ్చితంగా అండి. ఎందుకంటే నిన్న నేను వేరే టీవీ ఛానల్లో కూడా డిబేట్కి వెళ్ళినప్పుడు వాళ్ళు అదే అడిగారు, ఇంకేముందండి అక్కడ ఉన్నది గురువు గారు, ఇక్కడ ఉన్నది శిష్యుడు, Chandrababu నాయుడు గారికి చాలా గౌరవం ఇస్తున్నాడు Revanth Reddy అంటే వ్యక్తిగతంగా వాళ్ళిద్దరికి ఉన్నటువంటి సంబంధం వేరు, కానీ చిక్కుముడి పడినటువంటి ఒక సమస్యను పరిష్కరించుకోవడానికి 2 రాష్ట్రాల ముఖ్యమంత్రుల హోదాలో వచ్చి కూర్చున్నప్పుడు వాళ్ళకున్న పర్సనల్ రిలేషన్ అనేది అక్కడ ఏం పెద్దగా ప్రభావం చూపదు. ఎందుకంటే ఈయన ఒక 4 కోట్ల మంది రాష్ట్రానికి ఈయన ప్రాతినిధ్యం వస్తుంటే 5 కోట్ల మంది రాష్ట్రానికి ఆయన వస్తున్నప్పుడు ఏంటంటే ప్రజల యొక్క ప్రయోజనాలు అనేటువంటిది మొదటి ప్రాధాన్యతగా ఉంటుంది. కానీ వ్యక్తిగత రిలేషన్లు వ్యక్తిగత ఇష్టాయిష్టాల మీద ఆధారపడి ఉండదు. ఈ సమావేశం అనేది కేవలం ఒక రూట్ మ్యాప్ తయారు చేసుకోవడానికి మాత్రమే జరుగుతుంది, అంతకు మించి మీరు ఎక్స్పెక్ట్ చేయొద్దని చెప్పాను. ఖచ్చితంగా అదే జరిగింది. మొదట ఎలా చేయాలి అని విధి విధానాలు అనేటువంటి
కానీ రూట్ మ్యాప్ విషయంలోనే సక్సెస్ అయ్యారనుకోవచ్చు అంటారా?
ఖచ్చితంగానండి. ఎందుకంటే ఇందాక మనం మాట్లాడుకున్నట్టు 160, 170 ఆస్తులు ఎలాంటి వివాదం లేకుండా పంచుకోవడానికి అవకాశం ఉన్నట్టుగా అక్కడ కనపడుతోంది. కనపడినప్పుడు అది మీకు మంత్రుల స్థాయి, చీఫ్ మినిస్టర్ స్థాయికి వెళ్లకుండానే అధికారులు, ఎందుకంటే రెండు రాష్ట్రాల చీఫ్ సెక్రటరీలు, ఆఫీసర్స్ కూర్చుంటే పరిష్కారం అయిపోయేటువంటి విషయం ఉంది. తర్వాత అట్లాగే విద్యుత్ బకాయిల్లో మనమేమో 9,000 కోట్లు రావాలని ఆంధ్ర వాళ్ళు అంటారు, మాకు 15,000 కోట్లు రావాలని తెలంగాణ వాళ్ళు అంటారు. అలా కాకుండా మధ్య మార్గంగా ఎక్కడో ఒక చోట ఒక కంక్లూజన్ అనేది ఆఫీసర్ లెవెల్లోనే వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఫ్యాక్ట్స్ అనేటువంటి కూర్చొని మాట్లాడుతుంటే ఎక్కడో ఒక చోట పరిష్కారం అనేటువంటిది వచ్చేది ఉంటుంది. కాబట్టి అలాంటివి చాలా వరకు కూడా అధికారుల స్థాయిలోనే పరిష్కారం అవుతాయని నేను అనుకుంటున్నాను.